హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T Anu's kitchen Telugu. ఈరోజు రెసిపీ కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసం తయారు చేసే విధానం. ప్యాన్లో 1 టేబుల్ స్పూను గీ వేస్తున్నాను. ఈ గీలోనే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అనేది వేయించుకుందామండి. జీడిపప్పు, కిస్మిస్, బాదం వేస్తున్నాను. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన వాటిని అన్నింటిని కూడా నేను ఒక బౌల్లోకి వేసేస్తున్నాను. ఏ ప్యాన్లో మనం బెల్లం కరిగించుకుందాము. అయితే మనం అటుకులు తీసుకుంటున్నామో ఆ కప్పుతోనే నేను ఇక్కడ బెల్లం పౌడర్ తీసుకుంటున్నాను. కప్పుతోనే హాఫ్ కప్ అనేది వాటర్ యాడ్ చేసుకుందాము. పాకం అవసరం లేదు, బెల్లం కరిగించుకుంటే చాలు. ఇలా మెల్ట్ అయిపోయిన వెంటనే కూడా ఒక బౌల్లోకి వేసేస్తున్నాను. ఇక్కడ నేను సేమ్ ప్యాన్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను గీ వేస్తున్నాను. బెల్లం తీసుకున్నాము, అదే కప్పుతో 1 కప్ అనేది నేను ఇక్కడ అటుకులు వేస్తున్నాను. అటుకులు కొద్దిగా డ్రై అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలండి. అటుగానే కట్ అయిపోతున్నాయండి. ఇలా పౌడర్ పౌడర్గా. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకుందాం. ఇవి చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్ పట్టుకుందాం. ఈ విధంగా మెత్తగా చేసుకోకుండా ఇలా రవ్వగా చేసుకున్న పౌడర్ అంతా కూడా సైడ్ పెట్టేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను ప్యాన్లో. మనం మిక్సీ జారు పట్టుకున్న ఈ అటుకులు అంతా కూడా దీంట్లో వేస్తున్నానండి. మళ్ళీ వేయించుకోవాలి, మంచి కలర్ వచ్చేంత వరకు కూడా. అలా వేయించుకొని పాయసం తయారు చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. అటుకులు బాగా వేగిపోయాయి. ఇలా వేగిపోయి మంచి కలర్ వచ్చిన వెంటనే కూడా మనం ఏ కప్పుతో అయితే మనం అటుకులు తీసుకున్నామో సేమ్ కప్పుతోని 3 కప్స్ అనేది పాలు పోస్తున్నాను. ఇదే కప్పుతో 1 కప్ అనేది వాటర్ వేసుకొని ఒక 3-4 మినిట్స్ వరకు కూడా ఉడికించేసేయండి అటుకుల్ని. 3 మినిట్స్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఇలా టైట్ అయిపోయిన వెంటనే కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలియాచి పౌడర్ యాడ్ చేస్తాను. చిక్కపడిపోయిన వెంటనే కూడా ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసేద్దాం. చల్లారిపోయిన వెంటనే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బెల్లం వాటర్ అంతా కూడా ఇప్పుడు కలుపుకుందాం. ఇదంతా కూడా ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకొని, ఇక్కడ నేను బెల్లం పౌడర్ వేసాను కాబట్టి నేను వడగొట్టలేదండి. మీరు బెల్లం వేసుకున్నారంటే దీంట్లో వడగొట్టుకొని వేసుకోండి, స్ట్రైనర్తో వడగొట్టుకొని వేసుకోండి. వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇప్పుడు వేస్తున్నాను. నేను ఇక్కడ బెల్లంతో తయారు చేశానండి. మీకు కావాలి అనుకుంటే షుగర్తో కూడా తయారు చేసుకోవచ్చు. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఈ అటుకుల పాయసం ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి.